ర్యాలీ రెడ్ బెస్ట్ అండి, పన్నెండు వేలు అడుగుతున్నారు. కాకపోతే ఇది డార్క్ కలర్ వచ్చింది, లైట్ కలర్ కాదు ఇది. అదే లైట్ కలర్ అయితే కొద్దిగా పదమూడు వేలు వేయచ్చు, కానీ తొడయాలకి ఈ డార్క్ కలర్ తొడయాల వాళ్ళకి పోవు, డార్క్ అయిపోయింది. ర్యాలీ రెడ్ బెస్ట్ పన్నెండు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేలు వేస్తే రైతు వద్దంటున్నారంటండి. పోయిన వా మొన్న మంగళవారమా సోమవారమా మంగళవారం పదిహేను వేలు వేస్తే క్యాన్సిల్ అయిందంట. ఇవాళ పద్నాలుగు వేలు అడుగుతున్నారు. Double five three one deluxe, deluxe quality, colour కూడా హైలైట్. లేరు two double five three one కొనేవాళ్ళు లేరు. మొన్నటిదాకా హడావిడి చేసిన పార్టీలు వాళ్ళు లేరు, యార్డ్లో కొనేవాళ్ళు లేరు. Medium best, medium medium best మధ్యలో ఉందండి. పదమూడు వేలు అడుగుతున్నారు కర్నూలు రెడీలు ఈ సంవత్సరానికి. మీడియం మీడియం బెస్ట్ మధ్యలో ఉంది. కలర్ మాత్రం థమ్స్అప్ కలర్. పద్నాలుగు వేలు చెబుతున్నారు. డీలక్స్ సన్నకత్తి అని ఆరుమూరు పదమూడు వేల ఐదు వందలు వేసారండి. సూపర్గా ఉంది సైజు, సూపర్ డీలక్స్ అనుకోండి. డీలక్స్ సూపర్ డీలక్స్ ఆరుమూరు పదమూడు వేల ఐదు వందలు. సైజు ఎమా సైజు ఉంది, కలర్ బ్రహ్మాండం ఉంది, చమక్కుంది, ఆయిల్ షేడ్ ఉంది. పట్టానండి డీలక్స్, ఎక్సలెంట్ ఉంది quality, deluxe super ten. Colour కూడా బాగుంది. పదిహేడు వేలు అంట, బాగుందండి, కలర్ కూడా బాగుంది. డీలక్స్ సుపీరియర్ డీలక్స్ అంతే, ఇక సూపర్ టెన్ సుపీరియర్ ఏం కాదు కానీ డీలక్స్ త్రీ ఫోర్ అన్న బాగుంది అసలు. కలర్ హైలైట్, సైజు కూడా పర్లా బెస్ట్, కలర్ హైలైట్. పదహారు వేలు వేశారు. క్వాలిటీ మాత్రం కలర్ హైలైట్ అండి, ఎక్సలెంట్గా ఉంది, బెస్ట్. చూసారా, కలర్ ఎక్సలెంట్గా ఉంది, బెస్ట్. రోమియో టూ సిక్స్ అండి, పదిహేడు వేలు అడుగుతున్నారంట డీలక్స్.
ఒకవేళ వాడు విజయగాడు కూడా తొలనాడు వస్తా అంటే అవి కూడా చూసుకో.
డీలక్సే మరి పదిహేడు వేలు అడుగుతున్నారు. కలర్ కూడా లైట్ కలర్. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు వేశారు bullet. Medium medium best, medium బెస్టే లేండి, మరి మీడియాలు ఏం కాదులే. పన్నెండు వేలు వేశారు. ముడతలేదు మెయిన్ మెయిన్ ఏంటంటే ఇది ముడతలేదు బుల్లెట్, రంగు బాగుంది.
సంవత్సరాన్ని త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ మీడియాలండి. రంగులు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కలరు తెలపరే లేదు ఈ సంవత్సరాన్ని. కర్నూలు అంట, భలే ఉండే కలరు. పదివేలు పదివేల ఐదు వందలు వేసారంట. ఈ పిక్కలు ఉన్నట్టుండే, ఇది కూడా పదివేలు వేసారు. ఇది మాత్రం సైజు ఉంది, పదివేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాటింగ్ పదివేలు పదివేల ఐదు వందలు. రంగులు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. సైజ్ తక్కువ దేశవాళి నెంబర్ ఫైవ్ సైజ్ తక్కువ అండి, మీడియం బెస్ట్ అనుకోండి. పద్నాలుగు వేలు అడుగుతుంటే ఇవ్వట్లే, కానీ దేశవాళి నెంబర్ ఫైవ్ నిండు కలర్ దేశవాళి డీలక్సే త్రీ డబల్ ఫైవ్ బ్యాటింగ్. కొద్దిగా చెమక్కలేదు కాబట్టి కలర్ డార్కే కానీ పౌడర్లు రాశారు, ఎక్స్పర్ట్ పౌడర్ అనమాట. ఇది పదిహేను వేలు వేశారు డీలక్స్. పదిహేను వేలు ఐదు వందలు చెప్తుంటే ఎవరు రాట్లా, పదిహేను వేలే రాశారు డీలక్సే. కలర్ కొద్దిగా చమక్కలేదు అంతే, డార్క్ కలర్ చమక్కలేదు. Super deluxe Teja super excellent quality. Bangladesh వాళ్ళే రాశారు సూపర్ డీలక్స్ వందలు ఎక్సలెంట్ అసలు క్వాలిటీ మాత్రం. పద్దెనిమిది వేల ఐదు వందలే రాశారు, పద్దెనిమిది వేల ఏడు వందలు రాట్లా. నాలుగు వేల ఐదు వందలు వేశారు. Two zero four three best బాగుంది అసలు కలర్ హైలైట్. చూసారా కలర్ అసలు హైలైట్ బెస్ట్. పద్నాలుగు వేల ఐదు వందలు కలర్ అసలు బ్రహ్మాండంగా ఉంది కలర్. సైజ్ తక్కువైనా బెస్టే కానీ తెలపర తగలేదు. టూ త్రీ ఫోర్ అని కలర్ థమ్స్అప్ కలర్ బాగా ఎక్కడైనా కాయ తెలపర ఉంది, బెస్టే సైజ్ తక్కువ. పద్నాలుగు వేలు రాశారు. చూడండి కలర్ ఎంత బాగుందో, బెస్టే పద్నాలుగు వేలు రాశారు. ఎక్కడైనా ఒకటి తెలపర ఉంది వాస్తవం. అయితే నిండు రంగు ఉంది. పోయిన సంవత్సరాన్ని త్రీ థర్టీ ఫోర్, పోయిన సంవత్సరాన్ని త్రీ థర్టీ ఫోర్. ఈ రకాలు పన్నెండు వేల ఐదు వందలు వేశారంట. కలర్ డార్క్ ఉందిలేండి, కాస్త బాగానే ఉంది. పౌడర్లు కొంతమంది కొంటున్నారులే, ఈ రాసులోకి పోవు, తెలపర ఉంది కాబట్టి రాసులు పోవు. పౌడర్ మిల్లోళ్ళు కొంటారు. పన్నెండు వేల ఐదు వందలు వేశారంట బిఎఫ్ఏ. ఈ రకాలు బెస్ట్లు బిఎఫ్లే చూడండి త్రీ ఫోర్ అనేది పదమూడు వేలు అడుగుతున్నారంట, వాళ్ళు పద్నాలుగు పదిహేను వేలు చెబుతున్నారు. సైజు ఎమా సైజు ఉంది, కలర్ షైనింగ్ ఉంది, కానీ బిఎఫ్లే. మళ్ళీ చెబుతున్నాను బిఎఫ్లే. పదమూడు వేలు అడుగుతున్నారు. రంగు చూస్తే బ్రహ్మాండంగా ఉంది మళ్ళీ చమక్.
బెస్ట్ అండి ఇది. ఏ two seven five Suraj nineteen అంటారు చూసారు, అయ్యి త్రీ థర్టీ ఫోర్ రాసులు కొన్నారు మిక్సింగ్కి. పదమూడు వేలు వేశారు. రంగు బాగుంది. త్రీ థర్టీ ఫోర్లు రాసుల్లో ఎక్స్పోర్ట్ వాళ్ళు కొలంబో పార్టీలు కొంటున్నారు కదా, వాళ్ళు మిక్సింగ్కి వేసుకున్నారు. థర్టీ ఫోర్లో పోతాయి మిక్సింగ్ రాసులకి. రంగులు బాగుంటే తేతాలు పదివేలు వేశారు. రంగులు బాగుంటే పదివేలు వేశారు. ఇవి కూడా తొంభై ఐదు మళ్ళీ ఇంకోళ్ళు అడుగుతున్నారు కానీ పదివేలు వేశారు. స్పీడ్గా లేదు తేతాలు. రంగు బాగున్నాయి చూసారా. పదివేలు పైన ఎవరు అడగట్లే, మళ్ళీ తొమ్మిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. ఈ బెస్ట్ అండి. Three double five double five three one Syngenta. Colour okay కానీ బెస్టే, సైజ్ తక్కువ ఉంది. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అడుగుతున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta బెస్టే కానీ సైజ్ తక్కువ, కలర్ మాత్రం హైలైట్. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అడిగారు, సైజ్ తక్కువ. కలర్ థమ్స్అప్ కలర్ చూసారా, కలర్ థమ్స్అప్. పద్దెనిమిది వేలు వేసారంట అండి బెస్ట్లు. బెస్ట్ ఇవి పద్దెనిమిది వేలు వేసారంట. బాగుంది బెస్ట్. తేజ బెస్ట్ పద్దెనిమిది వేలు వేసారు. రంగు బాగానే ఉంది. ఇది యాక్చువల్గా మొన్నటిదాకా పద్దెనిమిది వేల రెండు వందలు అట్లా పడి ఇవాళ పద్దెనిమిది వేలు అడిగారు. ఈ మీడియం బెస్ట్లు అండి త్రీ థర్టీ ఫోర్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అట్లా వేసారంట ఈ మీడియం బెస్ట్లు. ఇది బెస్ట్ పదమూడు వేలు వేసారంట. కొంచెం తెలపర తగులుతుంటాయి, రాసులోళ్ళు కొన్నారు. ఇవి అంతేనండి, తెలపర తగులుతుంటాయి కానీ రంగు బాగుంది. మీడియం మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు వేసారు. డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta పోయిన సంవత్సరానికి. ఈ తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు రాశారంట. రంగు డార్క్ కలర్ ఉంది. ఇది కూడా బిఎఫ్ఏ, ఇది డ్యామేజ్ అయింది, సైజు ఉంది కాబట్టి పదివేలు వేసారు. రాసి పోసారంట, గర్భాలు పోతే రాసి పోసారు, డ్యామేజ్ కాయలన్నమాట, సైజు ఉంది కాబట్టి. ఇవి కూడా పోయిన సంవత్సరానికి రెండు లాట్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు ఏ రంగులు బాగున్నాయి, ఆరు వేల ఐదు వందలు. ఈ రంగు పెద్దగా లేవు, ఆరు వేలు అడిగారు. రంగులు బాగుంటేనేమో ఇది ఈ రంగు బాగుంటే ఆరు వేల ఐదు వందలు. రంగు డల్లుగా ఉన్నాయి, పెద్ద క్వాలిటీ రంగు లేదు, ఆరు వేలు. పోయిన సంవత్సరానికి టూ సెవెంటీ త్రీ తొమ్మిది వేలు వేసారు. ఇవి ఏమో తొమ్మిది వేల ఐదు వందలు వేసారు పోయిన సంవత్సరానికి టూ సెవెంటీ త్రీ తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు వేసారంట పోయిన సంవత్సరం టూ సెవెంటీ త్రీ.
బెస్ట్ బెస్ట్ ప్లస్ ఏం కాదు, బెస్ట్.
అదిగో ఉందిగా, అదిగో నలభై వేలు బస్తాలు
త్రీ థర్టీ ఫోర్
మీ వాళ్ళు నలభై రెండు రూపాయలు రాస్తే మా
పద్నాలుగు వేల ఐదు వందలు వేసారంటే మళ్ళీ పదిహేను వేలు చెబుతున్నారు. రంగు బ్రహ్మాండంగా ఉంది, Best colour highlight.
రైతు వద్దన్నారు. నలభై రూపాయలు అయితే.
బంగారం అండి, పదమూడు వేలు వేశారు. బెస్టే కానండి, కలర్ డార్క్ అయిపోయింది, కలరు డార్క్ అయిపోయింది. డార్క్ కలర్ అని కౌంటర్ సేల్ కొనుక్కునే వాళ్ళు పదమూడు వేలు వేశారు. కలర్ డార్క్ అయిపోయింది అది బంగారం, బెస్టేగా మరి డార్క్ అయిపోయింది. క్లాసిక్ మీడియాలండి, మీడియాలు పదకొండు వేలు రాశారు. మీడియాలు పదకొండు వేలు రాశారు. మరీ పిచ్ అంటే మరీ మరీ మీడియం కాదు, మీడియం అంతే. రంగు డార్క్ కలర్గా పౌడర్లు రాసుకున్నారు. పోయిన సంవత్సరానికి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఎనిమిది వేల ఐదు వందలు వేశారు చూడండి. పోయిన సంవత్సరానికి Byadgi three double five best classic పన్నెండు వేల ఐదు వందలు వేశారు. బాగుంది సైజు ఇది బాగానే ఉంది, బెస్ట్ క్లాసిక్ రంగు బ్రహ్మాండం ఉంది, బెస్ట్ అంతే. ఆరుమూరు డీలక్స్ ఏం కాదు, పదమూడు వేలు వేశారు. సైజులు ఉన్నాయి, బెస్ట్లే, చమక్కు లేదులేండి, కలర్ ఓకే కానీ చమక్కు లేదు, బెస్ట్లు పదమూడు వేలు వేశారు. టూ సెవెంటీ త్రీ బెస్ట్ అండి, సైజ్ తక్కువ, మీడియం బెస్ట్ కింద వస్తాయి. Kubera two seventy three medium best కింద వస్తాయి, సైజ్ తక్కువలేండి. పన్నెండు వేల ఐదు వందలు అడిగారు వాళ్ళు, పదమూడు వేలు చెబుతున్నారు. మీడియం బెస్ట్ కింద వస్తాయి. తేతాలండి మరి మీడియం అయ్యి అంతా కాటికాయలు అవి ఇవి తగులుతున్నాయి, ఇవి ఎక్కువ తగులుతున్నాయి. మీడియం తేతాలు తొమ్మిది వేల ఐదు వందలు అడిగారు, అంతమించి ఎవరు రాట్లా. ఇదిగోండి ఎట్లా ఉందో చూసారు, రైన్ టచ్ ఎక్కువ తగులుతుంది తేతాలు. చూడడానికి రంగు బాగా అనిపిస్తుంది, మళ్ళీ రైన్ టచ్ ఎక్కువ ఉంది. తొమ్మిది వేల ఐదు వందలు. Medium best Teja, medium best, size లేదు పెద్ద, పదిహేడు వేలు వేసారు.
స్పార్క్ మీడియాలు, మీడియాలైనా రంగు బాగుంది. స్పార్కులు అండి, షార్కులు కాదు, స్పార్కులు. పదమూడు వేల ఐదు వందలు వేశారు. మీడియాలైనా రంగు బాగుంది. బీహార్ వాళ్ళు కొన్నారు. తేజ కింద పోతాయి. సైజ్ సైజ్ తక్కువైనా నిండు రంగు ఉంది, రంగు బాగుంది. మరి ఇగురు పిక్కలను తెలపర తగులుతాం. తేజాలు పన్నెండు వేలు వేశారు. ఇగురు పిక్కలు తెలపర తగులుతాం. ఇగురు పిక్కలు తెలపర అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇగురు పిక్కలు తేజ పన్నెండు వేలు వేశారు. పదమూడు వేలు చెబుతున్నారు మళ్ళీ. లాల్ కట్టాలి తేజ ఎరుపు ఎక్కువ ఉంది. ప్యూర్ లాల్ కట్టాలి తేతాలు. సో దీంట్లో అన్ని ఎరుపులే ఎక్కువ ఉన్నాయి, పైగా సైజులు ఉన్నాయి చూడండి. పన్నెండు వేలు వేశారు. ఈ కాటికాయలు తగులుతున్నాయి, సీడ్ తాలే కానీ కాటికాయలు తగులుతున్నాయి. ఇదిగో నలుపుకాయలు తగులుతున్నాయి. సీడ్ తాలే, ఏదో క్లాసిక్ తాలు అనుకుంటా. కాటికాయలు అంటే ఇవి ఇవి తగులుతున్నాయి. ఆరు వేలు వేశారు. ఇవి కూడా మీడియం తాలు.